హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే మార్నింగ్ మార్నింగ్గా వీడియో షేర్ చేస్తున్నాను, తప్పకుండా సపోర్ట్ చేయండి. వీక్లో వన్ టైం అన్నా కానీ vegetable pulao అన్న చేస్తానండి, నాకు చాలా ఇష్టం అన్నమాట. క్యారెట్, బీన్స్, బీట్రూట్, ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, ఇంకా కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసి మంచిగా వెజిటేబుల్స్ అన్నీ వేసి vegetable pulao అన్న చేస్తానండి. వీక్లో వన్ టైం అన్న తింటామండి. మా పిల్లలు అన్ని కూరగాయలు తినరు కాబట్టి ఇలా వండేసామనుకోండి, కూరగాయలు కూరగాయలు తిన్నట్టు ఉంటుంది, బలం బలం వచ్చినట్టు ఉంటుంది, ఐరన్ ప్రోటీన్ అన్నీ ఉంటాయి అన్నమాట మన బాడీస్లో. అందుకోసం ఎప్పుడు వీక్లీ వన్ టైం 2 టైమ్స్ కూడా అవుతుందండి కంపల్సరీగా. నాకైతే చాలా చాలా ఇష్టం. ఇందులో రైతా కానీ, ఆలు ఫ్రై కానీ, ఇంకా మనం ఏ ఇగురు కూరలన్నా మసాలా కూరలన్నా తినొచ్చండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. మా పిల్లలు ఖచ్చితంగా తింటారు. ఇందులో కూరగాయలన్నీ కలిపి వేసేసుకుంటాను అనమాట. ఇది మీకు కూడా పరిచయం చేద్దామని ఈ వీడియో ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో సపోర్ట్ చేయండి, నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మీకు కూడా తెలుసా ఈ vegetable pulao, మీరు కూడా తింటారా అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇవైతే మంచి కట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మంచిగా ప్రిపేర్ చేసేసుకుందాం, ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే ఇదంతా నీట్గా చేసుకోవాలండి. ఫస్ట్ అయితే నాకైతే చిరాగ్గా ఉంటే అసలు వండనే వండబుద్ధి కాదు ఇక్కడ. ఇట్లా ఇలా కట్ చేసుకుని పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూపిస్తానండి మీకు. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో కొంచెం గీ వేసుకుంటానండి, నెయ్యి అయితే వేసుకుంటాను టేస్ట్ కోసం. గీ అయితే కొంచెమే, ఎక్కువ ఆయిల్ వాడట్లేదు మనం, అందుకోసం మీరు కూడా ఎక్కువ ఆయిల్ వాడకండి, గీలు అవి వాడకండి. కొంచెం కొంచెం లైట్ లైట్గా వేసుకోండి, వేసుకున్నా అన్నట్టుగా. ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకుని ఒక స్పూను మంచిగా వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసేసుకోండి, ఇంకా ఆనియన్స్ వేసేసుకోండి, పచ్చిమిర్చి. జీలకర్ర అంటే డైజెషన్ కూడా వస్తుంది, అంటే మనకి అరుగుదల కూడా మంచిగా అవుతుందండి, అందుకే జీలకర్ర వేస్తాను. ఇంకా బిర్యానీ సోంపు అయితే నేను టేస్ట్ కోసం, స్మెల్ కోసం వేస్తానండి. ఇంకా బిర్యానీ సామాన్ అన్నది ఏమి వేయనండి, ఎందుకంటే మార్నింగ్ మార్నింగే మసాలా దినుసులు అన్నది తినడం మనకి ఆరోగ్యానికి హానికరం అన్నమాట. అందుకని నేను కొన్ని అవాయిడ్ చేస్తానండి హెల్త్ కోసం. మీరు కూడా తినకండి ఎక్కువ మసాలా దినుసులు అలాంటివి తినకండి, ఆరోగ్యానికి మంచిది కాదండి. కొంచెం టేస్ట్ కోసం చూసుకోకుండా హెల్త్ కోసం చూసుకోవాలన్నమాట. ఇంకా రైస్ అయితే కడిగేసి వేసేసుకుంటున్నాను అండి, మాకు సరిపడినంత. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్, మీకు తెలిసిందే కదా.
ఇంకా ఉప్పు కొంచెం పసుపు, మసాలా అయితే నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటానండి. ఉప్పు, మసాలా, పసుపు ఇవన్నీ ఇందులోనే వేసుకోవాలి. వాటరు కొలుసుకుని వేసేసుకుంటున్నానండి. ఇంకేముందండి, ఇది మంచి హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే నేనైతే మార్నింగ్ రొటీన్ గ్రీన్ టీ అయితే తాగుతున్నానండి ఈ మధ్య. ఎందుకనంటే కొంచెం ఆపరేషన్ అయిన తర్వాత వెయిట్ ఎక్కువైపోయాను అని నేను ఫీల్ అవుతున్నాను. అందుకే ఈ గ్రీన్ టీ అన్నది అంతకుముందు తాగేదాన్ని కాదు, కానీ ఇప్పుడైతే సరే రిజల్ట్ ఎలా ఉంటుందో చూద్దామని మొదలు పెట్టానండి. ఇప్పుడైతే వాటర్ మార్నింగ్ ఈవినింగ్ ఇంకా టీ ఎక్కువ తాగట్లేదండి, వన్ టైం తాగుతున్నాను, లేదంటే ఒక్కసారి కూడా తాగట్లేదు. ఈ మధ్య షాపుకి కూడా వెళ్తున్నాం కాబట్టి టీ అన్నది లేదు. షుగర్ అయితే వేసుకోకండి, ఇంకెంత గ్రీన్ టీ తాగినా షుగర్ తాగితే వేస్టే. హనీ అయితే తెప్పించుకున్నానండి, ఆర్గన్ హనీ. ఈ హనీతో ప్రిపేర్ చేసుకుంటున్నమాట. మార్నింగ్ మార్నింగ్ గోరువెచ్చని నీళ్ళు తాగేసి ఇంకా ఈ గ్రీన్ టీ అయితే తాగుతాను. ఇంకా టీ తాగే టైం ఉండదు మనకి, షాప్కి వెళ్ళిపోతున్నాను కాబట్టి. మీరు కూడా ఇంతకీ మీరు గ్రీన్ టీ తాగుతారా, టీ తాగుతారా నాకు కామెంట్ చేయండి. అలాగే టిఫిన్స్, టీలు, కాఫీలు అన్నీ అవినియా. మాకైతే ఇంగో ఇలా అయింది. ఒక్కొక్కసారి టిఫిన్ కూడా లేట్గా అవుతుంది ఈ మధ్య షాప్కి వెళ్ళిన కాంచి. ఇక గ్రీన్ టీ అయితే ఇట్లా ప్రిపేర్ చేసుకున్నాను అండి. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఓకేనా? వేడి వేడిగా తాగితే అసలు ఘాటు అన్నది కూడా ఉండదు, మంచిగా ఉందండి టీ పొడి, చాలా బాగుంది. ఇలా ట్రై చేయండి, మీకు ఇష్టమైతేనే ట్రై చేయండి. నేను మార్నింగ్ రొటీన్ చెప్తున్నమాట, ఓకేనా? ఇప్పుడైతే కర్రీ ఎలాగుందో చూద్దామా అండి. vegetable pulao చూడండి, ఇలా కొత్త కొత్తలు ఆడుతుంది అన్నమాట. ఇంకా రైస్ ఉడకలేదు, పదునుందండి. ఇదంతా దగ్గరికి అవ్వాలి, ఒక 2 మినిట్స్లో దగ్గరికి అయిపోద్దండి. కొంచెం ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకోండి, ఓకేనా? మూత పెట్టేసుకుంటే 2 మినిట్స్లో అయిపోతుందండి. ఇప్పుడు పులావ్ ఎలా ఉందో చూద్దాం. 2 మినిట్స్ అయింది, చూడండి ఎంత బాగా వచ్చిందో. అసలు హడావిడిగా ఉన్నప్పుడు కూడా ఇలా ట్రై చేస్తే కూడా చాలా త్వరగా కర్రీ ఇది అయిపోతుంది. ఇందులో ఏదన్నా చట్నీస్ అట్లా ట్రై చేయొచ్చు. నేనైతే ఆదురు తాగలేక ఈ స్మెల్ కోసం ప్లేట్లో పెట్టుకుని తినేస్తున్నానండి. అసలు ఎంత బాగుందంటే మార్నింగ్ టిఫిన్ ఇదే నాకు. షాప్కి వెళ్ళిన కాంచి టిఫిన్స్ అవన్నీ లేవండి మాకు. ఇంకా టైంకి షాప్ తీసేయాలి కాబట్టి కాల్స్ వచ్చేస్తాయి. ఇందులో పెరుగు చట్నీ అయితే వేసుకుంటే చాలా సూపర్ సూపర్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా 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 బాగుందండి. ఇంతకీ మీరు ఏం తిన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.